మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం అడవి మల్యాల గ్రామస్తులు విఎం బంజర్ సత్తుపల్లి జాతీయ రహదారి సమీపంలో లంకాసాగర్ క్రాస్ రోడ్డుపై బీజేపీ, సిపిఎం, బీఆర్ఎస్ నాయకులు ప్రజలతో కలిసి ఆందోళన నిర్వహించారు. గత రెండు సంవత్సరాల క్రితం లంకాసాగర్ క్రాస్ రోడ్డు నుండి అడవి మల్యాల గ్రామం వరకు రోడ్డు అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా రోడ్డును తవ్వారు. నేటికీ రోడ్డు పనులు పూర్తి కాకపోవడంతో ప్రజలు రోడ్డుపై ప్రయాణించేటప్పుడు అనేక రకాలైన ఇబ్బందులు పడుతున్నారని ఆందోళనకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ రోడ్డు అడవి మల్యాల గ్రామస్తులకే కాక లంకాసాగర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వెళ్లే రోగులకు, బాలికల రెసిడెన్షియల్ స్కూల్కి వెళ్లే విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, సూర్యబంజర, కోండ్రపాడు, చిన్నమ్మగూడెం, కేఎం బంజర, మర్లకుంట గ్రామస్తులకు కూడా ఇదే ప్రధాన రహదారి. ఈ రోడ్డు నుండే పెనుబల్లి మండలం నుండి వేంసూరు మండలానికి కూడా ప్రజలు రాకపోకలు కొనసాగిస్తూ ఉంటారు. ప్రజలకు ఇంతగా ఉపయోగపడే ఈ రోడ్డుని వెంటనే పూర్తి చేయాలని అఖిలపక్ష నాయకులు ఆందోళన చేపట్టారు. ఇప్పుడు ఆ వివరాలు మన వారి మాటల్లోనే చూద్దాం.
పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో లంకాసాగర్ ఇరిగేషన్ ప్రాజెక్టు ఏర్పడినప్పుడు ఈ చుట్టుపక్కల ఎక్కడా కానీ ఏ గ్రామానికి రోడ్డు లేనటువంటి రోజుల్లో ఆనాడు వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలో ఆ ప్రాజెక్టు కోసం ఈ తారు రోడ్డు పోశారు. అంటే అడవిలో ఉన్నటువంటి ఊరికి ఆనాడు డెబ్బై ఆరులో తారు రోడ్డు పోస్తే ఇవాళ అదే అత్యాధునికమైనటువంటి పరికరాలు వచ్చి తెల్లారిపాటికి కన్ను మూసి కన్ను తెరిసేసరికి రోడ్లు పోసేటువంటి పరిస్థితులు వచ్చి కోటాను కోట్ల రూపాయలు దండుకునేటువంటి కాంట్రాక్టర్లు వచ్చినా కానీ ఈరోజు లంకాసాగర్ క్రాస్ రోడ్డు నుంచి అడవి మల్యాల పిహెచ్సి దగ్గరకు ఉన్నటువంటి రోడ్డును మాత్రం పోయటం లేదు. కారణం ఏంటో తెలియదు. ప్రజలతో ప్రజల యొక్క ప్రాణాలతో అధికారులు చెలగాటమాడుతున్నారు. అందుకోసం ఈరోజు అఖిలపక్ష నాయకత్వాన ఈ సాగుతున్నటువంటి పోరాటం ఇవాళ ఇవాళతో ముగించం. ఇవాళతో ఇది ఆరంభం మాత్రమే. దీన్ని దశల దశ దశలుగా ఆందోళన కార్యక్రమం, రోజువారీ కార్యక్రమం చేస్తాం. ఈరోజు ఇప్పుడు మేము అఖిలపక్షం మళ్ళీ మాట్లాడుకొని డిఈ కానీ ఎస్సీ కానీ వాళ్ళకి సంబంధించినటువంటి అధికారులతో కూడా మాట్లాడతాం. మాట్లాడి మనకి రెండు మూడు రోజుల్లో తారు రోడ్డు పోయకపోతే మళ్ళీ ఏ అవసరమైతే ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇక్కడే టెంట్ వేసుకొని ఇక్కడే భోజన కార్యక్రమాలు పెట్టి ప్రజలందరినీ చైతన్యం చేసి రోడ్డు అయ్యేంత వరకు కూడా కదలకుండా ఉండేటువంటి కార్యక్రమాన్ని మేము తీసుకోబోతున్నాం. ఇప్పటికైనా స్పందించాలి అధికారులు అని చెప్పి సిపిఎం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా అఖిలపక్ష నాయకులు కూడా హాజరయ్యారు. వాళ్ళందరూ అందరితో కూడా మాట్లాడుకొని భవిష్యత్తు కార్యక్రమాన్ని కూడా మేము రూపొందిస్తామని తెలియజేస్తున్నాం.
ఈ రోడ్డు చాలా ప్రాధాన్యత కలిగిన రోడ్డు. ఇండస్ట్రియల్ పరంగా, విద్యాపరంగా, వైద్యపరంగా అభివృద్ధి చెందినటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ఈ రోడ్డుకి వేంసూరు, పెనుబల్లి మండలాలకి అనుసంధానంగా ఉన్న రోడ్డులో వందలాది మంది ఈ రోడ్లో నిత్యం ప్రయాణిస్తుంటారు. ఆ అవసర రీత్యానే గుర్తించి డబుల్ రోడ్ చేయటానికి, రోడ్డును పటిష్టంగా నిర్మాణం చేయటానికి వర్క్ను ప్రారంభించడం సంతోషకరం. కానీ రెండు సంవత్సరాలు అయినా కానీ రోడ్డు నిర్మాణం కాకపోవడం చాలా విచారకరం. ఆ రోడ్డు నిర్మాణానికి నిర్దిష్టమైనటువంటి కాల వ్యవధి కూడా ఉంటుంది. ఆ కాల వ్యవధిలో నిధులు మంజూరు చేసి కాంట్రాక్టర్తో పని పూర్తి చేయించాల్సినటువంటి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తకుండా వ్యవహరించడం చాలా ఆందోళనకరం. ఎందుకంటే ప్రజల జీవితాలతోటి ముడిపడి ఉన్నటువంటి ఈ రోడ్డుని తక్షణమే నిర్మించాలని కోరుతున్నాం. అఖిలపక్ష పరంగా కూడా ఈరోజు కూర్చొని దీన్ని అధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారం అయ్యేటటువంటి పరిష్కారం అంతా అయ్యే వరకు ఆందోళన కార్యక్రమం కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.
Lankasagar cross road to Lankasagar వరకు రోడ్డు, అదేవిధంగా లంకాసాగర్ టు ముత్తగూడెం రోడ్డు, అది తొలి తెలంగాణ గవర్నమెంట్. ఇదేమో రెండు సంవత్సరాలు పూర్తయింది. అది తొలి తెలంగాణ గవర్నమెంట్లో కేబినెట్ మంత్రిగా ఉన్న తుమ్మల నాగేశ్వరరావు గారు మంజూరు చేసినటువంటి రోడ్డు. ఇది రెండోసారి తెలంగాణ ప్రభుత్వం టీఆర్ఎస్ గవర్నమెంట్లో పని మొదలుపెట్టినటువంటి రోడ్డు. ఇది ఇది పని మొదలుపెట్టి రెండు సంవత్సరాలు అవుతుంది. ఆ పని మొదలుపెట్టి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ముగ్గురు మంత్రులు ఉన్నటువంటి ఈ జిల్లాలో ఇవాళ ఈ పరిస్థితి ఏంటి? ఇదేమన్నా దండకారణ్యమా? ఏమన్నా చర్ల, కుక్కునూరు, కూనవరం రోడ్డా? ఇదేమన్నా ప్లెయిన్ ఏరియాలో ఎప్పుడో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నిర్మించినటువంటి రోడ్డు నిర్మాణాన్ని తొవ్వి ఎడల్పు చేస్తామని తొవ్వి ఇవాళ ప్రజలకి ఈ దుస్థితి ఏంటి? ఇవాళ ఈ లంకాసాగర్ క్రాస్ రోడ్ నుంచి కనీసం ఒక ఆరేడు జిల్లాలో ఉన్నటువంటి ధాన్యాన్ని మొత్తాన్ని సేకరించి ఎడకు పంపించినా కానీ ఆ ధాన్యం తీసుకునేటటువంటి మిల్లులు ఉన్నటువంటి రోడ్డు ఇది. ఆరేడు పార్బాయిల్డ్ రైస్ మిల్లులు వేలాది కింట లక్షలాది టన్నులు ధాన్యాన్ని తీసుకొస్తున్నారు. ఆ ధాన్యం లారీల వెనకాల ఒక బైక్ వాళ్ళు కానీ, ఒక నడిచెళ్లే వాళ్ళు కానీ, ఒక ఆటో వాళ్ళు కానీ పోయే పరిస్థితి లేదు. ఇవాళ రోజు కనీసం ఒక వంద లారీలు ధాన్యం వెళ్తుంది ఈ రోడ్డున. అదేవిధంగా మొక్కజొన్న ఫ్యాక్టరీ డ్రైయరు, అదేవిధంగా లంకాసాగర్ పిహెచ్సికి మండలంలో ఉన్నటువంటి గర్భిణీలు, బాలింతలు రోజుకి వందలాది మంది రోగులు లంకాసాగర్ పిహెచ్సికి వైద్యం కోసం వెళ్తారు. వాళ్ళు ఎలా వెళ్ళాలా? అదేవిధంగా గురుకుల పాఠశాలలో ఎనిమిది వందల మంది విద్యార్థులు ఉన్నారు. ఆ ఎనిమిది వందల మంది విద్యార్థులు వాళ్ళ పేరెంట్స్, అదేవిధంగా ఆ స్కూళ్ళల్లో పనిచేసే స్టాఫు, ఆ పిహెచ్సిలో పనిచేసే స్టాఫు, స్కూళ్ళల్లో పనిచేసే స్టాఫు, ఇలా ఎంతమంది ఎన్ని రకాలుగా నరకయాతన అనుభవిస్తూ ఉన్నారు. ముగ్గురు మంత్రులు ఉన్నటువంటి జిల్లాలో మధిర కాన్స్టిట్యున్సీలో పనిచేసే కాంట్రాక్టర్లకు బిల్లులు ఉన్నాయట. అక్కడ పనిచేసే కాంట్రాక్టర్లకు బిల్లులు వస్తాయట. అక్కడ మాత్రం ఏ పనులు ఆగవు. మన కాన్స్టిట్యున్సీలో పనిచేసినటువంటి కాంట్రాక్టర్లకు బిల్లులు ఎవరో రెండు సంవత్సరాలు పని మొదలుపెట్టినా ఇవాళ వరకు ఆ బిల్లులు ఇక ఈ పనులు కావు. ఒకే జిల్లాలో ఉన్నటువంటి deputy C M, agriculture minister, revenue minister అన్నీ కూడా ప్రాధాన్యత ఉన్నటువంటి క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులు ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో, ఈ సత్తుపల్లి నియోజకవర్గంలో ఎంత అవసరం ఉన్నటువంటి ఈ లంకాసాగర్ రోడ్డుకి దుస్థితి ఏంటంటున్నాం. రెండు మూడు రోజుల్లో ఈ నిర్మాణం చేపట్టి రోడ్డు నిర్మాణం చేపట్టకపోతే ఆమరణ నిరాహార దీక్ష కూర్చోవడానికి కూడా వెనకాడమని చెప్పేసి ప్రభుత్వాన్ని, అధికార యంత్రాంగాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.